నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. మనందరికీ కూడా ఈ మధ్యకాలం మానసిక ప్రశాంతత లేకుండా పోయింది. చిన్న పిల్లలతో మొదలు పెడితే పెద్ద అయిన తర్వాత, ఒకప్పుడు చిన్నపిల్లలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు, లేదా రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. దానికోసం సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తారు, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, ఏవేవో మెడిసిన్స్ వాడతారు దీనికి కూడా. మరి ఇవన్నీ లేకుండా న్యాచురల్గా కొన్ని సింపుల్ చిట్కాలతోటి, వంటింటి చిట్కాలతోటి మనం మానసిక ప్రశాంతతని, అలాగే దీంతోపాటు కొంచెం ఫేస్ కూడా గ్లో వస్తుందన్నమాట. ఆ చిట్కా ఏంటో చెప్పడానికి మనకి the top most ayurvedic doctor ఉన్నారనమాట. మధుసూదన మధుసూదన శర్మ గారు మనతో పాటు ఉన్నారు స్టూడియోలో. ఈసారి ఎటువంటి చిట్కాలతో వచ్చారో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా.
సార్, ఈసారి మీరు ఎటువంటి చిట్కాలతో వచ్చారు మానసిక ప్రశాంతత కోసం? ముందు నేను వెయిట్ చేస్తున్నాను మా ప్రేక్షకుల కన్నా ముందు. ఈసారి చూస్తుంటే చాలా ఇంగ్రీడియంట్స్ చాలా కలకల్లాడుతున్నాయి, స్పెషల్గా ఆ సువాసన చాలా బాగుంది. ఈ ఇంగ్రీడియంట్స్ ఎలా వాడచ్చు, దీనివల్ల మాకు ఉపయోగాలు ఎలా ఉంటాయి మానసికంగా, ఒక్కసారి మీరు.
తప్పకుండామ్మా. ఇందాక మీరు స్టార్టింగ్లోనే ప్రస్తావించినప్పుడు చెప్పారమ్మా, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మందిలో వస్తుందమ్మా.
అవును సార్, బాగా పెరిగిపోయింది సార్.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయోభేదం లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికీ అమ్మా స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్
అవును, స్ట్రెస్ ఎప్పుడు అలజడిగానే ఉంటున్నారు అందరూ కూడా.
ఎక్సెస్. దీనికోసం రకరకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడము, దానివల్ల కొద్ది గొప్ప వాడితే పర్లేదు కానీ కొన్నాళ్ళ పాటు తప్పని పరిస్థితులు మరి వాడాల్సి వచ్చినటువంటి పరిస్థితులు వాడుకోవడం వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ రావడము, తర్వాత మీరు అన్నట్లు ఆ యొక్క ప్రభావం స్కిన్ మీద పడేసేసి ఆ యొక్క మానసిక ఒత్తిడి ప్రభావము, ఔషధాల యొక్క ప్రభావం కూడా స్కిన్ గ్లో కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతుంటుందమ్మా.
అవును, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ రావడము. తగ్ అవును అవును.
సో ఈ మానసిక ఒత్తిడి తగ్గేందుకు, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గేందుకు, మానసికమైన ప్రశాంతత కలిగేందుకు ఇప్పుడు చాలా చక్కటి ఔషధాన్ని మీకు తయారు చేసి కూడా చూపిస్తానమ్మా. ప్రేక్షకులకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, అందరం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం, వెంటనే అదేంటో చూసేద్దాం సార్.
తప్పకుండామ్మా, తప్పకుండామ్మా. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా.
ఓకే సార్.
మొట్టమొదటిది రోజా పూల పొడమ్మా.
ఓ, గులాబీ రేకుల పొడి.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో గులాబీ రేఖల పొడి, రోజా పూల పొడి ఏదైనా పర్లేదు. సో ఈ రోజా పూల పొడి మనకి రోజా పూలు తెచ్చుకొని నీడలో ఆరబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకోవడం ఒక పద్ధతమ్మా. లేకపోతే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి రోజా పూల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, దొరుకుతుంది
చూ చూసుకోవాలి. సాధారణంగా మనం న్యాచురల్గా చేసుకోవాలి అనే ఫీలింగ్ ఉండాలంటే ఇంట్లో చేసుకోవడం ఉత్తమం.
చేసుకోవచ్చమ్మా. మనకు మంచిది కూడా దొరుకుతుంది కాబట్టి ప్రయత్నం చేసి అది కూడా తీసుకోవచ్చు.
Okay sir.
So ఆ విధంగా గులాబీ పూల పొడి లేదా రోజా పూల పొడి అమ్మా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir,
గులాబీ పూల పొడి లేదా రోజా పూల పొడి ట్వంటీ గ్రామ్స్.
ఒక ట్వంటీ గ్రామ్స్. ఓకే.
మన ప్రేక్షకులకు అర్థమైంది, కొద్ది కొద్దిగానే ఇక్కడ తీసుకోవడం జరుగుతుందమ్మా. సో ట్వంటీ గ్రామ్స్ ఈ విధంగా ఈ యొక్క గులాబీ పూలను ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకుని ఆ పౌడర్ ఈ విధంగా తీసుకోవాలమ్మా.
Okay sir.
అదేవిధంగా రెండవది అశ్వగంధమ్మా.
Okay sir.
So అశ్వగంధ కూడా
ashwagandha పొడి ఇది కూడా మనకు బయట చాలా సులువుగా దొరుకుతుంది.
చాలా సులువుగా దొరుకుతుందమ్మా.
అవును.
అశ్వగంధ మనకి ఈ విధంగా గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
ఉమ్.
ఆ గడ్డల నుంచి తయారు చేసినటువంటి యొక్క పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
పొడి కూడా మనకు దొరుకుతుంది. అవును.
సో మంచి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ యొక్క అశ్వగంధ పొడి తెచ్చుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఉమ్. Okay sir.
So ఇరవై గ్రాములు గులాబీ పూల పొడి, ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి, మూడవది సుగంధి పాల వేర్ల పొడిమ్మా.
అశ్వ ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి. Okay sir.
So ఈ సుగంధి పాల వేర్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
ఉమ్.
అదేవిధంగా వేర్ల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Okay okay.
So ఈ సుగంధి పాల వేర్ల పొడి కూడా మంచిది తెచ్చుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ సుగంధి పాల వేర్ల యొక్క పొడి కూడా తీసుకోవాలి.
ఉమ్. ఓకే.
సో
గులాబీ రేకుల పొడి, సుగంధి పాల పొడి, అశ్వగంధ పొడి ఇరవై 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 గ్రాములు మూడు సేమ్ సమానంగా వేసుకోవాలి.
అశ్వగంధ సమానంగా తీసుకోవాలమ్మా.
ఉమ్.
ఈ విధంగా సమానంగా తీసుకొని కలుపుకోవడం వల్ల మనకి అరవై గ్రాముల పౌడర్ తయారవుతుందమ్మా.
ఉమ్. అవును సార్.
సో అరవై గ్రాముల పౌడరు ఎన్నాళ్ళకు వాడుకోవాలో కూడా చెప్తానమ్మా.
ఉమ్, ఉమ్.
సో మనం ఈ ఇరవై గ్రాములు ఈ యొక్క రోజా పూల పొడి, ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి, అదేవిధంగా ఇరవై గ్రాములు ఈ యొక్క సు సుగంధి పాల, దీన్నే శారిబా అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటామా.
ఉమ్. ఉమ్. సుగంధి పాల పొడి. ఉమ్. ఓకే.
చాలా సువాసన భరితంగా ఉంటుందమ్మా. ఈ మందు తయారు చేసేటప్పుడు కూడా మనకు ఆ స్మెల్లే మానసికమైనటువంటి ఒత్తిడి అంత ప్రశాంతత చేస్తుందమ్మా.
ఉమ్, అవును సార్. ఉమ్.
ఆ మందు యొక్క ప్రభావం లాంటిది బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది చూడమ్మా.
ఓకే ఓకే. ఉమ్. ఓకే సార్. అంతే. ఈ మూడు కలిపి ఎలా తీసుకోవచ్చు అంటారు సార్?
చెప్తానమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ని ఏం చేసుకోవాలంటమ్మా, ఒక వన్ మంత్కి వస్తుందమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మార్నింగ్ ఒక గ్రాము, నైట్ ఒక గ్రాము తీసుకోవాలమ్మా.
ఉమ్.
సో మార్నింగ్ ఎప్పుడు తీసుకోవాలంటమ్మా, మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి.
ఓకే ఓకే. ఉమ్. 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 ఓకే.
ఎలాగంటే ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకొని ఈ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో కి
ఓకే. టీ కాఫీల బదులు ఇది తీసుకుంటే మనకి చాలా మంచిది అంటారు.
ఇంకా ఇంకా మంచిది తల్లి, ఇంకా మంచిదమ్మా.
ఉమ్.
కేవలము ఒక్కటే ఒక గ్రామమ్మా.
ఉమ్.
ఉదయం పూట ఒక గ్రాము, రాత్రిపూట ఒక గ్రాము, అంతకంటే అవసరం లేదమ్మా.
ఉమ్. ఉమ్.
సో రోజు రెండు గ్రాములు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మనకి ఒక్క నెలకు సరిపోతుందమ్మా.
ఓకే. ఉమ్. ఓకే.
నెల తర్వాత అవసరమైతే మరలా ఈ విధంగా ఔషధాన్ని తయారు చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ ఔషధాలు కూడా మనకు చాలా చౌక ధరకి దొరుకుతాయి.
ఉమ్.
తయారు చేసుకోవడం ఈజీ, అన్నీ మనకు దొరికేటువంటి పదార్థాలే.
ఓకే.
రిజల్ట్స్ కూడా చాలా ఈజీగా, చాలా త్వరగా, సమర్థవంతంగా వెంటనే వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
కేవలము మూడు పదార్థాలు మనం పాలలో కలిపి తీసుకోవాలి.
వీటిని పొద్దున్న రాత్రి తీసుకుంటే సరిపోతుంది అంటారు.
పొద్దున టిఫిన్ చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఒకసారి తీసుకోవాలమ్మా.
ఉమ్. Okay sir.
రాత్రి మళ్ళీ పడుకునేటప్పుడు ఒకసారి తీసుకోవాలి తల్లి.
ఓకే ఓకే. చిన్నవాళ్ళు నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తీసుకోవచ్చా సార్ వీటిని?
తీసుకోవచ్చమ్మా. చిన్నపిల్లలైతే ఈ ఒక గ్రామ్ చెప్పాను కదమ్మా, ఒక గ్రామ్ కాకుండా హాఫ్ గ్రామ్ అంటే ఐదు వందల మిల్లీగ్రాములు అందులో సగం తీసుకోవాలమ్మా.
ఉమ్. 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 ఓకే. ఓకే. ఉమ్.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయమ్మా.
ఉమ్. అవును.
దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇంచుమించు అనేక రకాలైన వ్యాధులు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే.
ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో ఏదైనా వ్యాధి వస్తే వ్యాధి యొక్క ప్రభావం మనసు మీద పడిపోయేసేసి నాకు తగ్గుతుందో లేదో, నాకు తగ్గుతుందో లేదో, నాకు ఈ వయసులో ఎట్లయిపోయింది, నాకు ఈ సమస్య వచ్చింది, రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో
హ్మ్. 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 అనేది కొంచెం మానసికంగా స్ట్రెంగ్త్ వస్తుందన్నమాట మనకి.
వస్తుందమ్మా. సో మానసికంగా ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చేటువంటి శక్తి కూడా ఈ యొక్క ఔషధం ఉందమ్మా,
సార్ అంటే ఈ రకం గులాబీ రేకుల పొడి ఉంది కాబట్టి ఫేస్‌కి గ్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా వీటిది?
ఉంది ఉందమ్మా. సో ఇంటర్నల్ వాడుకోవడం వల్ల కూడా ఫేస్కి గ్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అదేవిధంగా ఇందులో పెన్నేరు గడ్డలు అశ్వగంధ ఉంది కదమ్మా, ఈ అశ్వగంధను ఏం చెప్తారంటే పెన్నేరు గడ్డలు అని కూడా అంటారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
సో పేరులేని వ్యాధికి పెన్నేరు మందు అని.
ఓకే. ఓకే.
సో మనకు ఏ జబ్బు తెలియనప్పుడు, జబ్బులు విపరీతంగా మనం బాధిస్తే పీడించి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ అశ్వగంధ చూర్ణం వాడుకోవడం వల్ల కూడా జబ్బు తగ్గుతుందని చెప్పేసి కూడా చెప్తారమ్మా.
హ్మ్. ఓకే. అద్భుతం.
ఇంకొకటి ఏంటంటే ఈ అశ్వగంధ కార్టిసాల్ లెవెల్స్ని తగ్గిస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మానసిక ఒత్తిడి పెరిగిపోయిందో బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
కార్టిలాల్ కార్టిసాల్ లెవెల్ పెరిగిపోయే కొద్దీ ఇతర అనేక రకాలైన జబ్బులకు కూడా కారణమవుతుందమ్మా.
ఓకే.
సో కార్టిసాల్ పెరిగితే మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది, మానసిక ఒత్తిడి పెరిగిపోవడం వల్ల కూడా కార్టిసాల్ పెరిగిపోతుంది.
అవునవును.
సో ఇంటర్లింక్ ఉంటుంది. అదేవిధంగా ఈ సుగంధి పాల కూడా అమ్మా, ఈ సుగంధి పాల వేర్లలో కూడా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించేటువంటి అనేక రకాలైన అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ మూడు పదార్థాలు కలిపి వాడుకుంటున్నాం కాబట్టి మరి మానసిక ఒత్తిడి తగ్గి తగ్గుతుంది, మానసికమైనటువంటి ధైర్యం వస్తుంది, స్థిరత్వం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, మనోధైర్యం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటికి తోడు ఉన్నటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా మరి స్కిన్ గ్లో కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందమ్మా. So Multiple benefits ఉంటాయి కాబట్టి మరి క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధాన్ని ఎన్నాళ్ళ పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
okay. హ్మ్. ఓకే. సూపర్. చూసారు కదా! మనకి ఇంత చక్కటి చిట్కాలు ఇంకా ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా రావన్నమాట. సింపుల్ చిట్కాలతో మానసికంగా ప్రశాంతంగా ఉంటే మిగతా సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి అన్నమాట. సో ఇటువంటి మరిన్ని సింపుల్ సింపుల్ మంచి చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.